దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని మాటలను వినాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథములో మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనములో దేవుని వాక్యము ఒక మాట చదువుదాం. ఆ హేతు చేతను మీరు
అయితే మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము
దేవుని గురించిన వర్తమాన వాక్యమును
మా వలన అంగీకరించినప్పుడు
మా వలన అంగీకరించినప్పుడు
మనుషుల వాక్యమని ఎంచక
మనుషుల వాక్యమని ఎంచక
అది నిజముగా ఉన్నట్టు
అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని
దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి గనుక
దాన్ని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం.
మేమును మానక దేవునికి కృతజ్ఞత ఆ వాక్యమే విశ్వాసులైన మీలో
ఆ వాక్యమే విశ్వాసులైన మీలో
కార్యసిద్ధి కలుగ చేయుచున్నది.
కార్యసిద్ధిని కలగజేయుచున్నది. చాలండి. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. చదవబడిన వాక్యమును దీవించి ఆశీర్వదించండి. మాకు మా అందరికీ కావలసిన ఈ మాటలను అందించి బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియా దేవుని యొక్క బిడ్డలారా, చదవబడిన దేవుని వాక్యములో అపోస్తలుడైన పౌలు ఒక మంచి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. విశ్వాసులైన మీ అందరికీ ఒక మంచి వర్తమానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, మీరు దేవుని గురించిన వర్తమానము వాక్యము మా వలన అంగీకరించినప్పుడు, చూసారా, మరి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటలను వర్తమాన రూపములో మరి చాలా రీతిలుగా ప్రకటించబడుతూ ఉన్నాయి. అయితే చాలామంది అనుకుంటున్నారు మనుషుల వాక్యమని ఎంచక అంటా ఉన్నాడు. చాలామంది అనుకునే మాటలంటే మనుషులే కదా చెప్పేది అనుకుంటున్నారు, మనుషులే కదా చదివేది, మనుషులే కదా మాట్లాడేది అనుకుంటున్నారు. కానీ దేవుడు మాటలను వాక్కు రూపంలో ప్రకటించబడుతూ ఉన్నాయి. దేవుని గురించి, దేవుని గొప్పతనాన్ని గురించి సాక్ష్యంగా మీకు తెలియచేయబడుతూ ఉంది. అందుకనే దేవుని గురించిన వర్తమానము వాక్యము మా వలన అంగీకరించినప్పుడు చాలామంది వాక్యాన్ని అంగీకరిస్తూ ఉన్నారు, కొంతమంది అంగీకరించట్లేదు. అది ఎందుకు అంగీకరించట్లేదంటే అది మనుషుల వాక్యమని, మనుషుల బోధనని, మనుషులు మాట్లాడే మాటలని అనుకుంటున్నారు. కానీ నిజంగా ఇక్కడ అంటా ఉన్నాడు, అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దానిని అంగీకరించి తిరి. చాలామంది మరి దేవుని వాక్యం ఇది, ఇది నిజమైన దేవుని వాక్యం అని చాలామంది అంగీకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆది యందు వాక్యమునుండును, ఆ వాక్యమే మరి దేవుని యొద్ద ఉండును, ఆ దేవుని వాక్యము కృపా సత్య సంపూర్ణుడై మన మధ్యలో నివసిస్తున్న వాక్యం అని, ఆ వాక్యము నిజమైన వాక్యమని ఈనాడు సర్వలోకమంతా కూడా ప్రకటించబడుతున్న వాక్యం. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, నా గురించి చెప్పడానికి కానీ లేక మనుషుల గురించి చెప్పడానికి కానీ మీ యొద్దకు రాలేదు, కానీ ఇది నిజమైన దేవుని యొక్క వర్తమానాన్ని, దేవుని యొక్క మాటను, దేవుని గొప్పతనాన్ని మీకు ప్రకటించాలని, మీకు బోధించాలని, వాక్యాన్ని వినిపించాలని ఆశ తపన. అందుకని అన్నాడు కీర్తనకారుడైన దావీదు గారు అన్నాడు, వాక్యం బ్రతికించేది, బాధల్లో నెమ్మదిని ఇచ్చేది అన్నాడు. వాక్యము నా పాదాలకు దీపం అన్నాడు. కాబట్టి దేవుని వాక్యం అనేది మనల్ని ధైర్యం ఇచ్చేది, నెమ్మదినిచ్చేది, బ్రతుకుని బ్రతుకులో మనం బ్రతకాలనే ఆశను కలిగించేది దేవుని వాక్యం. కాబట్టి మరి మనం వెళ్ళే మార్గాల్లో దేవుని మాటలు మన పాదాలకు దీపం వలె ఉండేది దేవుని వాక్యం. ఆ వాక్యాన్ని గురించి చాలామంది అంగీకరిస్తున్నారు, కొందరు అంగీకరించలేకపోతా ఉన్నారు. అందుకనే అది నిజముగా ఉన్నట్లుగా దేవుని వాక్యమని దానిని అంగీకరించి తిరిగి చాలామంది అంగీకరించారు. అంగీకరించిన వారిని బట్టి మేమెంతగానో సంతోషిస్తున్నాం. వారిని బట్టి ఇక్కడ మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. చూశారండి, మేము మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామంటాడు పౌలు గారు. ఈ రోజున ఎవరైతే దేవుని వాక్యం అంగీకరిస్తున్నారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని విధేయత చూపిస్తున్నారో, ఎవరైతే దేవుని వాక్యం మీద విశ్వాసం ఉంచుతున్నారో వారిని బట్టి దేవునికి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని దైవజనుడైన పౌలు అంటున్నాడు. ఈ రోజున ఈ యొక్క ఈ కార్యక్రమం ద్వారా వింటున్న మీకు కూడా మరి విశ్వాసమును బట్టి మరి ఈ మాటలు నిజంగా మీరు అంగీకరిస్తే, ఈ మర్మాన్ని మీరు గ్రహించగలిగితే మరి మనమందరమును కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారం అవుతాం. అందుకని అన్నాడు ఇక్కడ, ఆ వాక్యము విశ్వాసులైన మీలో కార్యసిద్ధిని కలగజేయుచున్నది అంటాడు. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం కలిగి ఉన్న మీరు, విశ్వాసులైన మీరు దేవుని వాక్యం, ఆ వాక్యము దేవుని వాక్యం, ఆ వాక్యాన్ని విశ్వాసంతో మీలో కార్యసిద్ధిని కలగజేస్తుంది. ఇది దేవుడు చేసే కార్యం. అది హృదయ అంతరంగాల్లో జరిగే గొప్ప కార్యం. ఆ కార్యసిద్ధిని పరిశుద్ధాత్మ దేవుడు కార్యసిద్ధిని కలగజేస్తూ ఉంటాడు. అందుకనే ఇవి ప్రకటించవలసిన బాధ్యత మరి దేవుని సేవకుల మీద ఉన్నది, సువార్తికుల మీద ఉన్నది, మరి విశ్వాసులైన మీ మీద కూడా బాధ్యత ఉంది. కాబట్టి సమయం దొరికిన కొలది ఈ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని మీకు ప్రకటిస్తున్నాం. విశ్వసిస్తున్న మీ అందరి జీవితాల్లో దేవుడు కార్యసిద్ధిని కలగజేస్తూ ఉన్నాడు. ఆ కార్యసిద్ధి ఎందుకు కలగజేస్తున్నాడంటే దేవుని రాజ్యానికి మీరు వారసులు కావాలని. అందుకనే మరి మొదటి కొరింథీ రాసిన పత్రికలో పదిహేనవ అధ్యాయంలో యాభై రెండు వచ్చిన భాగంలో అంటాడు అక్కడ, నా ప్రియ సహోదరులారా, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండుడి.
నా కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండుడి.
చాలండి. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, నిజంగా చాలామంది అనుకుంటారు, ఏమని అనుకుంటారంటే, మరి ఎంతో ప్రయాసపడ్డాం దేవుని కోసం, ఎంతో ఖర్చు పెట్టాం దేవుని కోసమని, మరి ప్రయాసంతా కూడా అర్థమైపోయింది అనుకుంటారు. మేము రాత్రంతా శ్రమ పడ్డాం, మాకేమి దొరకలేదు అనుకుంటాం, మేము ఎంతో కష్టపడ్డాం, ఏమి లాభం రాలేదని అనుకుంటాం. కానీ ఎన్నో రీతిలుగా ఆలోచన చేసి కృంగిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఇక్కడ దేవుని వాక్యం ద్వారా అపోస్తులైన పౌలు గారు అంటున్న మాట ఏంటంటే, నా ప్రియ సహోదరులారా, చూసారా మంచి మాట, నా ప్రియ సహోదరులారా, మీ యొక్క ప్రయాస అర్థం కాలేదు. మీరెంతో ప్రయాసపడ్డారు దేవుని వాక్యాన్ని వినటానికి కానీ, చెప్పటానికి కానీ, దేవుని పని చేయటానికి కోసం ఎంతో ప్రయాసపడ్డారు. మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదు. ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండండి. మీరు ఎప్పుడు అయితే విశ్వసించారో, విశ్వసించిన నాటి నుంచి మీ జీవితాల్లో దేవుడు కార్యసిద్ధిని కలగజేస్తూ ఉన్నాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు మీలో కార్యసిద్ధి జరుగుతుంది, జరిగిస్తున్నాడు. అందుకనే ఎంతో ప్రయాసపడ్డానని, ఎంతో శ్రమపడ్డానని, నా పని అయిపోయిందని, ఇక నేను శ్రమపడలేను, నా వల్ల కాదని, అన్నీ అర్థమైపోయినాయని అనుకోమాకు, నిర్లక్ష్యపరుచుకోమాకు. కానీ దేవుని వాక్యం అంటుంది, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండమని చెప్తా ఉన్నాడు. ఇది ఈరోజు కలిగిన ఆసక్తి రేపు కూడా ఆసక్తి కలిగి ఉండు. భూమి మీద ఎంతకాలం ఉంటామో అంతకాలము దేవుని వాక్యము చెప్పటానికి కానీ, ప్రార్థించటానికి కానీ, దేవుని పనిలో పాలిభాగస్తులు కావటానికి కానీ ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉన్నప్పుడు దేవుడు తగిన కాలంలో, తగిన సమయంలో ఆయన బలిష్టమైన చేతుల కింద ఉన్నవారిని ఆయన హెచ్చిస్తాడు. హెచ్చించి పరలోక రాజ్యంలో వారసులుగా చేసుకుంటాడు. అందుకనే ఇక్కడ మన దెస్సలోనికీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలోని మనకు పదకొండవ వచనం చదివితే, మనకెందుకు ఆయన కార్య అభివృద్ధి చేసేదంటే దేవుని రాజ్యానికి వారసులుగా చేసుకోవటం కోసం. ఆ మాట ఒకసారి చదువుదాం.
తన రాజ్యమునకును మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకునవలెనని మేము మీలో ప్రతివాని హెచ్చరించుచు, ధైర్యపరచుచు, సాక్ష్యమిచ్చుచు, తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతివాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను.
తన రాజ్యమునకును మహిమకు మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మిమ్మల్ని నడుచుకునవలనని మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు, ధైర్యపరచుచు, సాక్ష్యమిచ్చుచు, తండ్రి తన బిడల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. చాలని. ప్రియ దేవుని యొక్క బిడలారా, ఇక్కడ దేవుని రాజ్యమునకును మహిమనకును మిమ్మల్ని పిలుచున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకోమంటున్నాడు. ఎందుకంటే లోకంలో నడుచుకున్నారు, కానీ లోకంలో అలిసిపోయారు. మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదంటాడు. మీ పని ప్రతి పని కూడా దేవుడు అభివృద్ధిని చేసేవాడు, కార్యాభివృద్ధిని చేసేవాడు. మీ విశ్వాసము అభివృద్ధి అవుతుంది, మీ నమ్మకము అభివృద్ధి అవుతుంది. అది ఎలా అభివృద్ధి అవుతుందంటే ఇక్కడ అదే చెప్తా ఉన్నాడు, తన రాజ్యమునకును మహిమనకును మిమ్మల్ని పిలిచాడు. ఇది అభివృద్ధి. ఈ రోజున నిజంగా దేవుడు మిమ్మల్ని పిలిచారంటే దేవుడు మిమ్మల్ని అభివృద్ధి చేశాడు. ఎక్కడికి అభివృద్ధి చేశాడు? ఇహమందు పరమందు ఉండటానికి అభివృద్ధికి దేవుడు కారకుడు అయ్యాడు. మిమ్మల్ని అభివృద్ధి పరిచాడు. క్రమము క్రమంగా అభివృద్ధి పరిచి కార్యసిద్ధిని కలగజేసి, మరి ఈ ప్రభు కార్యాభివృద్ధి ఎప్పటికీ మీరు ఆసక్తి కలిగి ఉంటే దేవుని యొక్క పిలుపుకు తగినట్లుగా, ఎవరు పిలుపండి? దేవుని యొక్క పిలుపుకు తగినట్లుగా మీరు నడుచుకున్న వలనని. ఎంత మంచి మాట అండి. మీరు నడుచుకున్న వలనని మిమ్మల్ని మీలో ప్రతి వానిని హెచ్చరిస్తూ ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను.
ధైర్యపరచు
ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు మీకు ప్రకటిస్తున్నామంటే దేవుని రాజ్యములో మనం అందరము కూడా వెళ్ళాలని, దేవుని రాజ్యము కలిగిన ఆ మహిమను మనం చూడాలని దేవుడు కార్యసిద్ధిని కలగజేస్తూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ మనం పదమూడో వాక్య పదమూడో వచనం చదివాం. మీరు దేవుని గురించిన వర్తమానమును వాక్యములను అంగీకరించండి. అంగీకరిస్తే మీరు దేవునికి సన్నిధిలో నిజంగా దేవుని వాక్యాన్ని మీరు అంగీకరిస్తే, నిజంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగితే ఆ వాక్యము విశ్వాసులైన మీలో కార్యసిద్ధిని దేవుడు కలగజేస్తాడు. ఎక్కడికి కార్యము జరిగిద్దంటే ఇహమందు దేవుడు కార్యం చేస్తాడు, పరమందు కూడా దేవుడు కార్యము చేస్తాడు. పరలోకానికి వెళ్ళటానికి దేవుడు తన మహిమ కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. నిన్ను నన్ను భూమి మీద దేవుని వాక్యాన్ని విశ్వసించిన వారందరికీ తన కార్యసిద్ధిని కలగజేస్తాడు. తన మహిమకు తగినట్లుగా, తన రాజ్యమునకు తగినట్లుగా నిన్ను నన్ను సిద్ధపరచుకుని అక్కడ ఉంచుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాల్లో ఫలించి అభివృద్ధి పొందాలని దేవుడు తన మాటలు తన వినికిడిలో దీవించబడునుగాక. ఆమేన్. ప్రార్థించుదాం.
తండ్రి నీకు వందనాలు. ప్రకటించబడిన ఈ మాటలను దీవించి ఆశీర్వదించండి. ఎవరికి ఎప్పుడు అవసరమైనయో వారికి మీరు అందించండి. చదవబడిన వాక్యాన్ని దీవించండి. వాక్యము కొంతమందికి నాయన ఇది మనుషులే కదా బోధించేది అనుకోవచ్చు, అది నిజంగా దేవుని వాక్యం అన్న సత్యాన్ని నాయన కొందరు అంగీకరిస్తూ ఉన్నారు. వారి జీవితాల్లో విశ్వాసం బట్టి కార్యసిద్ధిని కలగజేస్తూ ఉన్నారు. అలా ప్రయాసపడుతున్న వారికి వారి ప్రయాస వ్యర్థము కాకుండా వారి ఎడల ప్రభు కార్యాభివృద్ధిని జరిగించి మీ సహాయం చేయండి నాయన. తన రాజ్యమునకు తన మహిమనకు పిలిచింది మీరు నాయన. కాబట్టి నీ రాజ్యమునకు అనుకూలముగా నీ రాజ్యములో జాగ్రత్తగా నడుచుకునేవారుగా ఉండటానికి సహాయం చేయండి. ఇహమందు పరమందు ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని, ప్రకటించబడిన ప్రతి మాట కూడా దీవెనకరంగా చేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామములో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మక నేను సహవాసమును కూడి వచ్చిన బిడ్డలందరికీ, ఈ కార్యక్రమం చూస్తున్న వారందరికీ ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.